మనం ప్రజెంట్ బెంగళూరులో ఉన్నాం. సో ఇక్కడ చూడండి, బ్యాక్గ్రౌండ్లో మీకు ఏదైతే ఒక ఇల్లు కనిపిస్తుందో మండువా ఇంటి మోడల్లో మనం ఇక్కడ డిజైన్ చేసాం. ఒక్కసారి ఎంట్రీ నుంచి నేను చూపిస్తాను చూడండి బాబు, ఎంట్రన్స్ నుంచి వచ్చేసాయి. సో చూడండి అండి, ఇక్కడ ఎంట్రన్స్, ఇది మనకు పడమర వాయువ్యానికి సంబంధించిన ఎంట్రన్స్ అన్నమాట. సో ఇది మనకు పడమర వాయువ్యానికి సంబంధించిన ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి ఒక చిన్న బార్డర్ అండ్ ఇక్కడ నుంచి ఒక చిన్న బార్డర్ పెట్టి ఇక్కడ ఒక చిన్న ఎంట్రన్స్ పెడుతున్నాం. సో ఎంట్రీ నుంచి మీరు గమనిస్తే ఒక్కసారి ఇక్కడ చూడండి, మనకి ఎంట్రీ ఎలా వస్తుంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడం అన్నమాట, ఇదంతా కూడా ఇదంతా ఉంటుంది. సో ఇక్కడ గమనించండి ఒక్కసారి. సో మనకి ఎంట్రీ అనేది కంప్లీట్ గ్రీన్ లాన్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి ఎంటర్ అయితే సో మనకు లాంగ్ వ్యూ ఒకసారి చూస్తే ఇక్కడ చూడండి, ఒక చిన్న మినీ రాజమహల్ మోడల్లో మనకు చిన్న మినీ ఏమంటారు దీన్ని, మండువా మోడల్లో దీన్ని సెటప్ చేయడం జరిగింది. సో ఫ్రంట్ ఎలివేషన్ అనేది గతంలోనే నేను ఒక ఎపిసోడ్లో పెట్టాను. సో ఇక్కడ మీరు గమనించవచ్చు. సో మెయిన్ డోర్ ఎలా వచ్చింది, బయట టూ పిల్లర్స్, అక్కడ లోపల ఫోర్ పిల్లర్స్, బయట వచ్చేసేసి టూ పిల్లర్స్, ఇవన్నీ ఎలా అలైన్మెంట్ వచ్చిందని ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో చూస్తున్నారు కదా. So main door with two windows. So door to door end వరకు అనేది కంప్లీట్ క్లియరెన్స్ అనేది ఉంది. సో మీకు డోర్ విత్ టూ విండోస్, దాంతోపాటుగా మీకు ఏముంది పైన చూడండి, థర్డ్ I అనేది మనం ఇక్కడ మెయింటైన్ చేసాం. సో అబ్జర్వ్ చేస్తున్నారు కదా. సో ఒక్కసారి నేను అక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.